హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి బ్రెడ్ పకోడా. బయట వాతావరణం చల్లగా ఉందనుకోండి, వర్షం వచ్చిందనుకోండి, ఇంట్లో బ్రెడ్ ముక్కలు ఉంటే చాలు, మనం రెండు బంగాళదుంపలతోటి పకోడీ చేసుకుందాం రండి. ఇప్పుడు రెండు ఉడికించిన బంగాళదుంపలు, ఒక ఆరు బ్రెడ్ స్లైసెస్ తీసుకుందాం. ఇప్పుడు ఈ బంగాళదుంపల్ని ఉడికించుకుని రెండు దుంపలు తీసుకోండి. దాన్ని ఇలా కోరేసుకుంటే మొత్తం రెండు దుంపల్ని ఇలా కోరేసుకోవాలి. ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి ఈ తురిమిన బంగాళదుంపల్లో వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర, పసుపు, ఒక అర స్పూను సాల్ట్, ఒక అర స్పూను కారం, మసాలా. ఇప్పుడు మొత్తం కలిపేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇలా మొత్తం కలుపుకుని దీన్ని ఈ ముద్దను పక్క పెట్టుకుందాం. ఒక కప్పు శనగపిండి తీసుకుందాం. కొంచెం కొంచెం వాటర్ వేసుకుని బజ్జీ పిండిలా కలుపుకుందాం. ఇప్పుడు ఒక్క స్పూను బియ్యం పిండి, ఒక్క అర స్పూను చిల్లీ ఫ్లేక్స్, ఒక చిటికెడు పసుపు, ఒక స్పూను నువ్వులు, ఒక స్పూను వాము. దీన్ని ఇలాగా రఫ్ చేసి వేస్తే స్మెల్ బాగా వస్తుంది. శనగపిండి కదా, కడుపు ఉబ్బకుండా ఉంటుంది. ఒక్క అర స్పూను సాల్ట్. మనం బంగాళదుంప కూరలో వేసుకున్నాం కదా. ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు ఒక్క రెండు స్పూన్లు వాటర్ వేసుకుని మళ్ళీ కలుపుకుందాం. బియ్యం పిండి వేసాం కదా మనం. దీన్ని పక్క పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బ్రెడ్ పీస్ని తీసుకుని కొంచెం బంగాళదుంప పేస్ట్ దీనంతా అప్లై చేసుకోవాలి.
ఇప్పుడు మిల్కీ మిస్ట్ చీజ్ తీసుకుందాం. ఇది స్లైసెస్ ఉంటాయి కదా, కట్ చేసి ఇప్పుడు దీన్ని నొక్కి తర్వాత ఒక బ్రెడ్ స్లైసెస్ తీసుకుని ఒకటి దీని మీద పెట్టి గట్టిగా నొక్కాలి. ఇప్పుడు చాకుతోటి కట్ చేసుకుందాం. ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకుందాం. ఒక పావు స్పూను కారం. మీరు తీసుకునే బ్రెడ్ని బట్టి మీరు శనగపిండి కలుపుకోండి, దాన్ని బట్టి మీరు ఇవన్నీ వేసుకోండి, ఉప్పు, కారం, మసాలాలు. ఒక్క పావు స్పూను బేకింగ్ సోడా కానీ తినే సోడా కానీ వేసుకోండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుని మొత్తం కలిసేదాకా బజ్జీ వేసుకుంటాం కదా మనం, బజ్జీ ఇదిలో వచ్చేదాకా మనం కలుపుకోవాలి. bread bajji అనొచ్చు దీన్ని, బ్రెడ్ పకోడీ అనొచ్చు. ఇలా ఇలా పెట్టుకుంటే సరి, ఇలా కలుపుకుంటే సరిపోద్ది మనకి, బజ్జీకి కోట్ అవుతుంది. ఇది ఫ్రై చేయడానికి సరిపడగా ఆయిల్ వేసుకోండి. నూనె వేడెక్కాక ఈ బ్రెడ్ ముక్కల్ని ఇందులో పెట్టుకుని ఇలాగా మొత్తం అన్నీ ఇలా వేసుకుందాం. ఇలాగే మొత్తం బజ్జీలు అన్నీ వేసుకుందాం. బజ్జీ పకోడా అంతేనండి, అయిపోయింది. ఇది వేడి వేడి టీలో పెట్టుకుని ఈ స్నాక్స్ తింటే బాగుంటుంది పిల్లలకి. Yummy yummy bread bajji ready అయిపోయింది. పిల్లలకి ఇలా చేసి పెట్టండి స్కూల్ నుంచి వచ్చాక, మమ్మీ ఇంకోటి కావాలి అంటారు. అంతేనండి. ఈ వీడియో చూసి మీ చుట్టాలకి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చీజ్ అయితే లోపల ఎలా మెల్ట్ అయిపోద్ది. టమాటా సాస్ తోటి తింటే చాలా బాగుంటుంది. కెచప్ కానీ సాస్ కానీ ఏది ఉంటే అది. వేడి వేడిగా ఉన్నాయి, టమాటా కెచప్లో తింటే చాలా బాగుంటుంది. చూసారు కదా bread bajji ఎలా చేశానో. మీరు చేసి పిల్లలకి పెట్టండి. ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. బాయ్.